ప్రకాశాన్ని ప్రకాశించేవాడే. అయితే చంద్రుడు ఎట్లా ప్రకాశించగలుగుతాడో తెలుసా? సూర్యుని యొక్క కాంతి చంద్రుని మీద పడినప్పుడు మాత్రమే చంద్రుడు ఏమవుతాడమ్మా? ప్రకాశించగలుగుతాడు. అయితే ఇక్కడ మనం నేర్చుకోవాల్సినటువంటి ఆత్మీయమైన పాఠం ఏంటి అంటే, సంఘము చంద్రబింబము వలె ఎప్పుడు మారగలుగుతుంది అంటే, నీతి సూర్యుడైన ఆయన యొక్క కాంతి సంఘము మీద పడినప్పుడు మాత్రమే అది చంద్రబింబముగా మారుతూ ఉంది. అయితే నేటి దినాన్న మన సంఘం ఏ స్థితిలో ఉందో తెలియదు. ఒక చిన్న స్కెచ్ పెన్ లాగా ఒక నెలవంకలో ఒక గీత గీసి వదిలేస్తారో, నీతి సూర్యుని యొక్క ప్రకాశమానాన్ని ఎంతగా మనం పొందుకున్నామో మనకు తెలియదు. అయితే ప్రభు దేనికోసం చూస్తూ ఉన్నాడంటే, చంద్రబింబముల సార్వత్రిక సంఘము మారాలని చెప్పేసి ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. మళ్ళీ చెప్తున్నాను, సూర్యుని యొక్క కాంతి లేకుండా చంద్రుడు ప్రకాశించలేడు. నీతి సూర్యుడైన యేసయ్య యొక్క ప్రసన్నత సంఘము మీద లేకుండా ఉంటే సంఘము ప్రకాశించలేదు. తర్వాత ఇంకేమంటున్నారమ్మా? చాలా రిఫరెన్సెస్ ఉన్నాయి కానీ చూపించట్లేదు. ఇక్కడ మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. క్రీస్తు ఏమో సూర్యునికి సాదృశ్యమైతే సంఘము చంద్రునికి సాదృశ్యం. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఏం చెప్తుందమ్మా? సూర్యుని అంత స్వచ్ఛమును. నిజంగా సూర్యకాంతి ఎంతటి స్వచ్ఛమైనది అసలు. ఒకనొక దినాన్న ప్రభు అయిన యేసుక్రీస్తు ఎక్కడికి వెళ్తారు? తన యొక్క ముగ్గురు శిష్యులను తీసుకుని వెళ్ళి రూపాంతర కొండకు వెళ్తారు కదా. రూపాంతర కొండకు వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్తున్నటువంటి మాటలు ఏంటి అంటే, అక్కడంట ఆయన ముఖమంట సూర్యుని కాంతి వలె, సూర్యుని వలె ఆయన ముఖము ప్రకాశించింది అట. సూర్యుని యొక్క కాంతి అంతటి స్వచ్ఛమైనది. అయితే ప్రియులరా, ఇక్కడ ప్రభు ఆశపడుతున్నది ఏంటి అంటే, సంఘము మొట్టమొదటిగా నల్లని స్థితిలో ఉన్నటువంటి ఈ సంఘము మొట్టమొదటిగా సంధ్యారాగంలోనికి అది ప్రవేశించాలి అంట. సంధ్యారాగంలోనికి ప్రవేశించి చంద్రబింబం వలె అది మారాలి అంట. చంద్రబింబం వలె మారినటువంటి ఈ సంఘము ఇప్పుడు మరలానంట సూర్యుని వలె స్వచ్ఛముగా ప్రకాశించాలి అంట. ఇంతవరకు కూడా కేవలము సూర్య ప్రకాశాన్ని తీసుకుని చంద్రబింబముగా ఉన్నటువంటి ఈ సంఘము ఇప్పుడంట ప్రభు ఎట్టి రీతిగా ఆశపడుతున్నాడంటే, ప్రభు ఎట్టి రీతిగా ఆశపడుతున్నాడంటే ఆయన సూర్యుడై ఉండులాగున సంఘము కూడా ఆ స్థితిని కలిగి ఉండాలని చెప్పేసి ఆయన ఆశపడతా ఉన్నాడు. ఎందుకంటే ప్రభు సెలవిస్తున్నటువంటి మాట అదే కదా. ఆయన ఏమంటున్నాడంటే, నేను పరిశుద్ధుడై ఉండులాగున మీరును పరిశుద్ధులై ఉండుడి. ఇప్పుడేమవ్వాలంటే మనము పరిశుద్ధమైన జీవితాన్ని జీవించగలగాలి. ఆ సూర్యుని వలె, నీతి సూర్యుని వలె సంఘము ప్రకాశించగలగాలి. ఆ తర్వాత చెప్పబడుతున్నటువంటి మాటలు, ఇంకా సంఘం ఎట్లా ఉందంటే వ్యూహిత సైన్య సమభీకర రూపిణి. వ్యూహిత సైన్య సమభీకర రూపిణి. వ్యూహిత అనగా వ్యూహము కలిగినదే సంఘం ఉండాలి. రెండవది వ్యూహిత సైన్య, సైన్యము కలిగినదిగా ఉండాలి. సమభీకర రూపిణి అనగా ఇతరులను భయపెట్టేదిగా ఉండగలగాలి సంఘం. ఇతరులను భయపెట్టడం అంటే ఏంటో చెప్తాను, జాగ్రత్తగా వినండి. మొట్టమొదటిగా సంఘం మనకి ఏమి కావాలంటేనమ్మా వ్యూహము కావాలి. ఎందుకు అంటే వ్యూహం ఎందుకు కావాలి అంటే సంఘం ఎప్పుడూ కూడా పోరాటంలోనే ఉంది. ఆ పోరాటం గుండా సాగిపోతూ ఉన్నప్పుడు సంఘం ఏం చేయాలంటే తప్పకుండా సంఘమునకు వ్యూహము కావాలి. గతించిన కాలంలో కూడా యుద్ధాల్లో మనకి రెండు రకాలుగా ఉంటా ఉండేవి, పద్మవ్యూహము, చక్రవ్యూహం అని చెప్పేసి. అట్లానే శత్రువును జయించడానికి మనకి ఏం కావాలమ్మా? సంఘమునకు వ్యూహము కావాలి. ముఖ్యంగా మనకి ఐదుగురు శత్రువులు ఉన్నారు. ఎంతమంది శత్రువులమ్మా? ఐదుగురు శత్రువులు. మొట్టమొదటి శత్రువు ఎవరు? సాతానా. మొట్టమొదటి శత్రువు ఎవరు? నీ శరీరమే నీ శత్రువు. మొట్టమొదటిది ఏంటమ్మా? నీ శరీరమే. నాకు సమయం అవుతుంది కాబట్టి నేను రిఫరెన్స్లకు వెళ్ళటం లేదు. నీ శరీరమే నీ శత్రువు. రెండవది లోకము నీ శత్రువు. లోకములో ఏముంది? శరీరాశ ఉంది, నేత్రాశ ఉంది, జీవపు డంబము ఉంది. ఇవన్నీ కూడా నీకు శత్రువులే. తర్వాత మూడవది పాపము నీ శత్రువు. నాలుగవది దురాత్మల సమూహము నీ శత్రువు. ఆ దురాత్మల సమూహాన్ని నువ్వు ఎదిరించాలి అంటే నీకేం కావాలి? సర్వాంగ కవచము. సర్వాంగ కవచములో ఎన్ని కవచాలు ఉంటాయి? ఆరు కవచాలు ఉంటాయి. ఆరు కవచాలు కూడా ఎక్కడుంటాయి? మన ఎదురు భాగంలో ఉంటాయి తప్ప వెనుక భాగాన్ని ఒక్క కవచం కూడా ఉండదు. ఎందుకు అంటే సాతానుకు మన యొక్క వెనుక భాగాన్ని చూపించడానికి వీలు లేదు. వెనుక తిరిగామంటే వెనకాల ఎట్లాంటి కవచం లేదు కాబట్టి ఏ స్థలంలోనైనా వాడి గల బాణాన్ని విసురుతాడు, మనం నేల కొరిగిపోతాం. సర్వాంగ కవచంలో ఎన్ని కవచాలమ్మా? ఆరు కవచాలు. ఏంటి?
పైనుంచి రండి. శిరస్సు మీద ఏముంది? రక్షణ అనే శిరస్త్రాణం ఉంది కదా కదా. ఇక్కడ ఏముంది? చెస్ట్ మీద నీతి అనే మైమరుపు ఉంది. నడుమునకేమో సత్యం అనే దట్టి ఉంది. ఒక చేతిలో ఖడ్గం ఉంది, మరొక చేతిలో డాలు ఉంది, సమాధాన సిద్ధ మనసు అనే జోడుంది. ఈ ఆరు కవచాలు కూడా మనకు ఎదురు భాగంలో ఉన్నాయి. అయితే దురాత్మల సమూహాన్ని ఎదిరించాలి అంటే, దానికి ఎదురు నిలబడాలి అంటే మొట్టమొదటిగా సర్వాంగ కవచాన్ని ధరించి దురాత్మల సమూహాలతో పోరాడగలిగే అట్టి జీవితాలు మనం కలిగి ఉండాలి. చిట్ట చివరిది ఐదవది ఏంటంటే అబద్ధ బోధకులు. వీళ్ళు మనకి పెద్ద శత్రువులు. నేటి దినాన్న బైబిల్ని బోధించే వారినందరినీ కూడా వాళ్ళు బోధకులుగా మనము నమ్మడానికి వీలు లేదు. పట్టుకున్నది బైబిల్నే కానీ క్రీస్తుకు వ్యతిరేకంగా బోధిస్తూ అసలు క్రీస్తే దేవుడు కాదంటూ ప్రకటించే బోధకులు నాటి దినాన్నున్నారు, నేటి దినాన్ని ఇంకా విస్తరిల్లుతూ ఉన్నారు. ఈ ఐదుగురు మనకెవరమ్మా శత్రువులు? మొట్టమొదట ఎవరమ్మా? నీ శరీరము శత్రువు, లోకము శత్రువు, పాపము శత్రువు, దురాత్మ సమూహాల శత్రువులు, అబద్ధ బోధకుల శత్రువులు. ఈ ఐదుగురిని నువ్వేం చేయాలి? జయించాలంటే నీకేం కావాలి? వ్యూహము కావాలి. ఏం కావాలమ్మా? వ్యూహం. తర్వాత ఏం కావాలమ్మా అక్కడ? సైన్యం. సంఘం అంటే ఒక సైన్యంలో ఉండాలంట. అది ఎట్లాగో తెలుసా? భారతదేశం మనకు ఒక సైన్యం ఉంది కదా, ప్రతి దేశానికి ఉంది. ముఖ్యంగా భారతదేశానికి ఒక సైన్యం ఉంది. ఆ సైన్యంలో ఎట్లా ఉంటారు? అనేక రకాలైన జాతుల వారు ఉన్నారు. క్రిస్టియన్స్ ఉంటారు, ముస్లిమ్స్ ఉంటారు, హిందూస్ ఉంటారు, సిక్కులు ఉంటారు, బౌద్ధులు ఉంటారు. అన్ని రకాల రిలీజియన్కి సంబంధించిన వ్యక్తులు అక్కడ ఉంటారు. కానీ వీళ్ళందరికీ కూడా కమాండర్ మాత్రం ఒక్కడే ఉంటాడు. వీళ్ళ యొక్క క్యాస్ట్ ఏదైనా కావచ్చు, వీళ్ళ యొక్క విధానాలు ఏదైనా కావచ్చు, కానీ ఆ కమాండర్ చెప్పినట్లుగానే చేస్తారు. అట్లాగైతేనే ఆ సైన్యము శత్రువు మీద విజయం సాధించగలదు. ఈ లోకంలో కూడా క్రీస్తు పరిచర్యలో అనేకమైన డినామినేషన్స్ ఉన్నాయి. వారి డినామినేషన్ అనుసరించి వాళ్ళు ఈ లోకయాత్రలో భక్తులు కొనసాగుతూ ఉన్నారు, ప్రభువును ప్రకటిస్తూ ఉన్నారు. అయితే ఈ లోకములో ఎన్ని డినామినేషన్స్ ఉన్నప్పటికీ కూడా మనము ఏ కమాండర్ చేతి కింద ఉండాలి? ఎందుకంటే మనమందరము కూడా క్రీస్తు యొక్క అవయవాలము. పాటుపడారు కదా, ఓ సంగమా సర్వాంగమా పరలోకపు రాజ్యపు సంఘములో ఉన్నటువంటి ప్రతి సంఘ ప్రతి అంగము కూడా పరలోక రాజ్యపు ప్రతిబింబాలు. ఈ లోకంలో ఒకరిని బట్టి ఒకరు ద్వేషించుకోవాల్సిన అవసరం మనకు లేదు. క్రీస్తులో మనమందరము కూడా అవయవాలము.
అయితే మనమందరము కూడా ఒకే కమాండర్ చేతుకున్నటువంటి సైన్యము అనే విషయం మనము గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇంకేముందంట? సమభీకర రూపిణి సంఘమంట భయపెట్టేదిగా ఉండాలంట. దేన్ని భయపెట్టాలో తెలుసా? శరీరాన్ని భయపెట్టాలి, లోకాన్ని భయపెట్టాలి, పాపమును భయపెట్టాలి, దురాత్మ సమూహాలను భయపెట్టాలి, అబద్ధ బోధకులను భయపెట్టాలి. ఆ స్థితిలోనికి సంఘము మారాలి. ప్రభువు పరిణయమాడబోయే సంఘము అట్టి రీతిగా ఉండాలని చెప్పేసి ప్రభువు ఆశపడతా ఉన్నాడు. ఈ రాత్రికాల సమయంలో మనల్ని మనం సరి చేసుకుంటూ మన జీవితాలు ఎట్లా ఉండగలుగుతున్నాయి? ఇంకా కూడా నల్లని స్థితిలో మన జీవితాలు కొనసాగిస్తూ ఉన్నామా? సంధ్యారాగంలోనికి ప్రవేశించేది ఎప్పుడు? చంద్రబింబముగా మారేది ఎప్పుడు? సూర్యుని వంటి ప్రకాశమానాన్ని కలిగి ఉండేది ఎప్పుడు? వ్యూహిత సైన్య సమభీకర రూపిణిగా మనము మార్పు చెందేది ఎప్పుడు? ప్రభువు పరిణయమాడబోయే పెండ్లు కుమార్తె అట్టి రీతిగా ఉండాలని చెప్పేసి ఆశపడుతున్నాడు. కాబట్టి అట్టి రీతిగా మన యొక్క జీవితాలను ప్రభు కొరకు సమర్పించుకొని, సజీవ యాగముగా మన శరీరాలను ప్రభువుకు సమర్పించుకొని ఎత్తబడే ఆ సంఘములో సిగ్గులేని ముఖాలతో ప్రియుడైన ఎదురు యేసుని ఎదుర్కొనగలిగే సంఘముగా మన సంఘం ఉండడానికి అట్టి రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకుందాం. అట్టి కృప ధన్యత ప్రభు మనకు అనుగ్రహించునుగాక. జీవంగలనైనా పరిశుద్ధుడా, నీ పరిశుద్ధమైన పాదాలు కొందనాలు. నైనా నీ త్వరలో రాబోతూ ఉన్నావు. ఎత్తబడే సంఘంలో నేను ప్రభు సిగ్గులేని ముఖాలతో నిన్ను ఎదుర్కోవడానికి నేను ప్రభు మేము ఎట్టి జీవితాలను జీవించాలో ఈ రాత్రి మీరు మాకు బోధించారు. మా వ్యూహాలు ఎట్టి రీతిగా ఉండాలో, వేటిని మేము భయపెట్టే వారంగా మేము ఉండాలో, ఈ చీకటిలో నుంచి సంధ్యారాగములోనికి ఎట్టి రీతిగా మేము ప్రవేశించాలో ఈ రాత్రి నేను ప్రభా సూటిగాను స్పష్టంగా మీరు మాతో మాట్లాడినప్పుడు అట్టి రీతిగా మా జీవితాలను సరిచేసుకుంటూ సాగిపోతూ శాశ్వత కాలం నుండి శాశ్వత కాలం వరకు నీతో జీవించగలిగే ధన్యత నాకును మాకును అనుగ్రహించమని చిన్ని ప్రార్థన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో స్తుతించి అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.